నమస్తే. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
జై శ్రీమన్నారాయణ.
గురుగారు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం. సో ముందుగా మరి మేషరాశి వారికి ఈ సంవత్సరం అంతా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటల్లో వివరించండి.
అయితే మనకి విశ్వవాసునామ సంవత్సరం ఏదైతే ఉందో ఈ యొక్క సంవత్సరానికి గల పేర్లు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి చాలామందిలో నేను చాలా ఇంటర్వ్యూస్ చూస్తూ ఉన్నాను, చాలా ఛానల్స్లో కూడా ఉన్నాయి. అయితే మనకి అసలు ఈ సంవత్సరం ఏంటి, ఈ సంవత్సరానికి పేర్లు ఏంటంటే కొంతమంది మహానుభావులు ఏం చెప్తున్నారంటే, పోయిన సంవత్సరం పేరుంది కదండి, వచ్చే సంవత్సరం కూడా పేరు వస్తుంది, అట్లనే ఈ సంవత్సరం కూడా పేరుంది అంతే అని చెప్తున్నారు. అసలు విశ్వవాసునామ సంవత్సరం అంటే ప్రతి సంవత్సరానికి ఒక పేరు ఉంటుంది. మనకి 60 సంవత్సరాలు, తెలుగు సంవత్సరాల పేర్లు 60. దాంట్లో ప్రభవ, విభవ, ప్రజోత్పతి, ఆంగిరస, మఖ అని చెప్పేసి అని ఇలాగా 60 సంవత్సరాలు ఉంటాయి. ఓకేనా? మనకి సంవత్సరాల పేర్లు చెప్పుకున్నప్పుడు చాలా వస్తుంది. ఈ 60 సంవత్సరాలకి 60 సంవత్సరాల తగ్గట్టుగా గ్రహస్థితులు ఏర్పడతాయి. ఈ గ్రహాలన్నీ కూడా ఈ సంవత్సరానికి అనుకూలంగా ఉంటాయి, ఆ సంవత్సరానికి పేరుకు తగ్గట్టుగా అనుకూలంగా ఉంటాయి. ఆ అనుకూలతను బట్టి ద్వాదశ రాసులు వారి మీద వారి వారి యొక్క పరిహారాలు కావచ్చు, ప్రెడిక్షన్స్ కావచ్చు, ఆ గ్రహాల అనుకూలతను బట్టి నడవడికలో కొనసాగుతాయి. ఇది ఆ ఒక సంవత్సరానికి ఉన్న పేరు. సంవత్సరానికి పేరు అంత ఈజీగా ఏం పెట్టలేదు, ఏదో ఒకటి పెట్టాలి కదా అని చెప్పి పెట్టలే, దానికి ప్రత్యేకత చాలా ఉంది.
అవును.
మనకి ఎవరైతే నారదుల వారు ఉన్నారో ఈ నారదుల వారి పిల్లలే 60 మంది. వారికి ఉన్నటువంటి 60 మందికి 60 రాజ్యాలు ఇస్తారనమాట. ఇది ఒక పెద్ద కథ ఉంది. ఆ ఒక వచ్చినటువంటి పేర్లే సంవత్సరాది. ఒక్కొక్క పేరు ఒక్కొక్క రోజు, వారికి 60 రోజులు మళ్ళీ తిరుగుతూ ఉంటాయి అన్నమాట. మనకి సంవత్సరం దేవాది దేవుడికి ఒక రోజు అన్నట్టు. అంటే ఒక్కొక్క కొడుకు ఆ రాజ్యాన్ని పాలించేందుకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క పేరుని పెట్టుకుంటారు. ఇది ప్రత్యేకత. అందులో ఒకటి విశ్వవాసునామ సంవత్సరం. ఈ విశ్వవాసునామ సంవత్సరం అనేది ఏదైతే ఉందో ఇది చాలా గొప్ప సంవత్సరం. పోయిన సంవత్సరం ఏదైతే 60 సంవత్సరాల క్రితం విశ్వవాసునామ సంవత్సరంలో చూసినటువంటి వారు ఎవరైనా ఉండి అక్కడ రాసేటటువంటి వారి యొక్క అనుభవం కలిగి ఎవరైనా ఉండి చేస్తే కనుక ఈ సంవత్సరంలో కూడా అలా జరగవచ్చు అనే ఒక క్రియ ఉంటుంది ఒకటి. రెండోది, ఈ సంవత్సరం మొత్తం కూడా అలా ఉండొచ్చేమో అని ఒక అవగాహనతో ఒకటి. అక్కడ ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారంగా 60 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారంగా కొంతమేర మార్పులు చెంది కొంతమేర అలానే ఉండొచ్చు అని ఉంటుంది. ఎందుకంటే 60 సంవత్సరాల క్రితం వచ్చినటువంటి విశ్వవాసునామ సంవత్సరంలో ఏదైతే ఉందో ఈ యొక్క ద్వాదశ రాసుల వారికి కాకుండా అక్కడ ఉన్నటువంటి విపత్తులు కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానివ్వండి, కొంత కొంత అయితే ఇందులో ఉండేదానికి చాయిస్ ఉంది. అది మనం పంచాంగ శ్రావణంలో మనం చెప్పుకోవడానికి ఎక్కువ ఉంటుంది. కాదు, ఇప్పుడు మనకి ఉగాది నుంచి రాశి ఫలాలు సంవత్సరం మేర చెప్పుకోవాలి కాబట్టి సంవత్సరం మొత్తం పనిచేసేటువంటి పరిహారాలు పరీక్షన్స్ కాబట్టి కొంతమేర మనం వివరించడం అనేది జరుగుతుంది. అయితే మనకి మొదటిగా మనం చూసుకున్నట్టయితే కనుక మేషరాశి ఈ విశ్వవాసునామ సంవత్సరంలో గొప్ప విషయం ఏంటంటే ఆదాయ వనరులన్నీ కూడా అనుకూలంగా ఉన్నాయి. గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాశుల మీద అన్నిటి మీద కూడా గ్రహాలన్నీ అనుకూలతగా కనపడుతున్నాయి. కాకపోతే ఒక ప్రెడిక్షన్, గ్రహాలన్నీ ఎట్లా ఉన్నాయంటే ఒకే ధాటిలో ఉండడం వలన మనుషులు తనకి తానే పీక్కు తినే అటువంటి స్థాయికి దిగజారేటువంటి తత్వం కూడా మనకి ఈ సంవత్సరంలో కనబడుతుంది. కాబట్టి కొంతమేర తస్మా జాగ్రత్త అని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరికి కూడా, నాతో సహా మీతో సహా కూడా ప్రతి ఒక్కరికి కూడా మన పేజ్, మనకంటూ ఒక పేజ్ ఏది ఉందో అది ఎదుటి వాళ్ళ చేతిలో పెట్టొద్దు. మనకంటూ ఏదైతే సీక్రెట్స్ కానీ విషయాలు కానీ ఉన్నాయో అవి ఎదుటి వాళ్ళ చేతిలో పెట్టొద్దు. వారు శ్రేయోభిలాష అయినా, ఫ్రెండ్స్ అయినా, స్నేహితులైనా, బంధువులైనా, ఇంట్లో వాళ్ళైనా సరే మనకంటూ ఉన్నటువంటి సీక్రెట్స్ ఏవైతే ఉన్నాయో, పర్సనల్ ఇష్యూస్ ఉన్నాయో ఎదుటి వారికి షేర్ చేయడం ద్వారా నష్టపోయేది ఎక్కువ కనపడుతుంది. కాబట్టి కొంతమేర ద్వాదశ రాశులు అందరికీ కూడా జాగ్రత్త అని చెప్తున్నాం. అయితే మనకి మొదటిగా మేషరాశి. మేషరాశి వారికి ఆదాయం 12 గాను, వ్యయం 14 గాను, ఆ రాజ్యపూజ్యం 5 గాను, అవమానం 7 గాను కనబడుతుంది. ఈ యొక్క విశ్వవాసునామ సంవత్సరంలో ఇవి చాలా అరుదుగా ఉన్నాయి. అయితే ఆదాయం 14, ఆదాయం 12, రాజ్యపూజ్యం 5, అలానే అవమానం 7, అలానే వ్యాయం 14. అంటే అసలు వీటి గురించి ఎందుకు చెప్తారు ఇవి అని చాలామందికి అనుమానం ఉంది.
అవును.
అసలు ఇవి ఎందుకు వస్తాయి, అసలు ఏంటి ఇది ఎంత అంటే 14 రూపాయలు నేను సంపాదిస్తానా, 14 రూపాయలు నేను పోగొట్టుకుంటానా అంటే రూపాయల సమస్య కాదు ఇది. గ్రహాలు ఏదైతే అనుకూలంగా ఉన్నాయి, అననుకూలతగా ఏమున్నాయి దాన్ని బట్టి తీసేది రాజ్యపూజ్యం కావచ్చు, అవమానం కావచ్చు, వ్యాయం, అలానే ఆదాయం. అయితే గ్రహాలు ఏవైతే నీకు అనుకూలంగా ఉన్నాయి దాన్ని బట్టి ఆదాయం వస్తుంది, ఏవైతే అనుకూలంగా లేవు దాన్ని బట్టి నష్టపోతారు. దాని ప్రకారం సంవత్సరం మొత్తం కూడా ఒక మాటలు చెప్పే విధంగా కనబడతాయి. అయితే అలానే మనకి మేషరాశి వారికి కొంతమేర అదృష్టం అని చెప్పొచ్చు. అంటే గత సంవత్సరాలుగా పోల్చుకుంటే విశ్వవాసునామ సంవత్సరంలో చాలా అనుకూలతగా ఉంటుంది. విశ్వవాసునామ సంవత్సరం మేషరాశి వారి కోసమే వచ్చిందా, మేషరాశి వారికి ఇది అవుతుందా అని కూడా మనకు కనబడుతూ ఉంది. అంటే మనకి ఇప్పుడు మార్చి 30వ తారీఖున మనకి ఉగాది రావడం జరుగుతూ ఉంది. దానికి మునుపటి రోజునే మనకి షష్టగ్రహి కూటమి అనేది ఒకటి ఏర్పడుతూ ఉంది.
కూటమి.
ఈ షష్టగ్రహి కూటమి మనకి కుంభరాశిలో ఉన్నటువంటి ఏదైతే శని భగవానుడు మేషరాశిలోకి వెళ్ళడంతో అక్కడ షష్టగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది మార్చి 29వ తారీఖున. తదుపరి రోజునే మనకి ఉగాదిగా మనకి పరిగణిస్తున్నారు. అయితే మనకి రెండు ఒకటేసారి రావడం, జాతకాల్లో మార్పులు రావటము, అందులో మేషరాశికి అత్యున్నతమైన మార్పులు రావడం అనేది కూడా జరుగుతూ ఉంది. రానున్నటువంటి కాలం అంతా కూడా మేషరాశి వారి వల్ల మొత్తం రాజ్యమే మారిపోతుందా అని చెప్పొచ్చు. ఆ విధంగా కనబడుతుంది. ఎందుకంటే గత కొంతకాలంగా మనం చూస్తున్న మేషరాశి వారు ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కాకపోతే ఈ సంవత్సరం మేషరాశి వారికి ముందుగా మనం మాట్లాడుకోవాల్సిందంటే వ్యాపార నిమిత్తం వ్యాపారాలు అయితే మేషరాశి వారికి అద్భుతంగా ఉన్నాయి. అవి ఎలా అంటే జంతుశాలలు, గోశాలలు, మేకలు, గొర్రెలు, పందులు వారి వారి యొక్క విధానం ప్రకారంగా పెంచుకునేటువంటి వారు, అలానే కొన్ని ఏరియాలో కోల్డ్ ఫార్మ్స్, అలానే చేపల చెరువులు, రొయ్యల చెరువులు ఎవరైనా ఉంటే కనుక ఏప్రిల్ మాసం నుంచి జూన్ జూలై మాసం వరకు కూడా ఎవరైనా కొత్తగా మొదలు పెట్టాలనుకుంటే చాలా అనుకూలంగా ఉంది మేషరాశి వారికి ఈ సంవత్సరం.
మేష
ఆ రకమైనటువంటి ప్రయత్నాలు చేసుకొని ఆ రకమైన వ్యాపార నిమిత్తం చాలా బాగుందని చెప్పవచ్చు. అయితే వీరికి సంపాదన ఎలా పెరుగుతుందో శత్రుత్వం కూడా అలానే పెరుగుతుంది. ఒకప్పుడు వీరిని చూసి ఏడ్చేటువంటి తత్వం ఉన్నవారు ఈరోజు వీరి సహాయంతో ఎదిగినటువంటి వారు కూడా వీరు ఎదుగుతుంటే చూడలేని తత్వం ఉంటుంది. అందుకే ఎదుటి వాళ్ళని చూసినప్పుడు జాగ్రత్త వహించేసి మనకు ఉన్నటువంటి ఏదైతే పర్సనల్ ఉన్నాయో అవి వారికి చెప్పకూడదు. అందుకని వీరు జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు వీరికి పనికిరావు. ఈ సంవత్సరం మొత్తం కూడా పనికిరావు. అంటే రానున్నటువంటి 2026 సంవత్సరం ఉగాది వరకు కూడా ఈ యొక్క ప్రెడిక్షన్ అన్నమాట వీరికి. అయితే వీరికి జూలై వరకు కూడా జంతువుకు సంబంధించినటువంటివి, పక్షులకు సంబంధించినటువంటివి ఏదైనా ఫార్మ్స్ క్రియేట్ చేసుకున్నా, అంటే వ్యాపార నిమిత్తంగా దళారీ రూపంగా అమ్ముకున్నా కూడా వీరికి చాలా అనుకూలంగా కనబడుతుంది వ్యాపారాల్లో. ఇకపోతే జాబు, వీరికి ఆగస్టు మాసం లోపు ఏదైనా కొత్తగా జాబ్ వచ్చేదాకి కనపడతా ఉంది. చదువుకొని జాబు కోసం ప్రయత్నం చేసేవారు, ఏదైనా జాబులో ఉండి దానికి కొంచెం వెసులుబాటు చూసుకునేవారు, జాబు కావాలనుకునేవారు ప్రయత్నం చేస్తే ఆగస్ట్ లోపు కనుక వీరికి జాబ్ అయితే వస్తుంది కాబట్టి టెన్షన్ పడే అవసరం లేదు.
మారదాం.
ఇకపోతే పెళ్లి సంబంధాల విషయం, ఈ పెళ్లి సంబంధాల విషయం ఇదే ఆగస్ట్ లోపున వారికి 30-35 సంవత్సరాలు వచ్చేసి ఒక్కసారి కూడా పెళ్లి కానటువంటి వారు ఎవరైనా ఉంటే, అంటే 2-3 పెళ్ళిళ్ళు అయితే వాళ్ళకి మనకేం సంబంధం లేదు, ప్రెడిక్షన్తో సంబంధం లేదు వారికి, వారి అదృష్టం అది.
అవును.
ఇకపోతే ప్రెడిక్షన్తో సంబంధం అంటే ఇక్కడ ఉన్నటువంటి విశ్వవాసన సంవత్సరంలో మేషరాశి వారికి ఒక్కసారి కూడా పెళ్లి కాని వారికి మాత్రము అయితే వారికి ఆగస్ట్ లోపు మంచి సంబంధం కుదిరేసి పెళ్లి కూడా అదృష్ట ప్రకారంగా అయ్యేలాగా వారి నుంచి బాగుపడేలా కూడా ఉంటుంది. అబ్బాయిలకే కాదు అమ్మాయిలకి కూడా పెళ్ళి అవుతుంది. ఏది మేషరాశి వారికి ప్రయత్నపూర్వకంగా చేయాలి. అయితే అలానే ఈ యొక్క ఈ మాసంలో ఏది మార్చి మాసంలో కానివ్వండి, ఏప్రిల్ మే మాసాల్లో కానివ్వండి, వీరికి ఉన్నటువంటి పితృదోషాలు కానివ్వండి, అలానే కాలసర్ప దోషాలు, నాగదోషాలు, అలానే శని దోషాలు ఏమైనా ఉంటే వాటికి సంబంధించినటువంటి క్రియలు కనుక చేసుకున్నట్లయితే మనం అనుకున్నటువంటి ఆగస్టు మాసంలో కల్లా పెళ్ళిళ్ళు కూడా అయ్యేదానికి బాగా ఆస్కారం కనిపిస్తుంది. కాబట్టి ఆ మర ప్రయత్నం చేయొచ్చు.
ఇక గురుగారు, సొంత ఇంటి కల చాలామందికి డ్రీము, సొంత ఇంటి కల ఎలాగైనా నెరవేరాలనుకుంటారు. మరి ఎంతకాలం పట్టవచ్చు అంటారు వీరికి ఈ సంవత్సరంలో?
మేషరాశి వారికి సొంత ఇంటి కల. అయితే ఇక్కడ ముఖ్యంగా ఇంకో విషయం చెప్పాలి. సొంత ఇంటి కల కన్నా కూడా ఇవన్నీ కూడా గురువుగారు మీరు చెప్పేదాన్ని బాగానే చెప్తున్నారు. మేషరాశిలో ఉన్నారు, మేము ఉన్నాము, అనుముగిస్తుంది మేము, అన్ని రాసులు అన్ని గ్రహాలు 12వ స్థానంలోకి వచ్చేసినాయి మాకు. ప్రతి వారి డౌట్ ఇదే, ప్రతి ఆస్ట్రాలజర్ కూడా డౌట్ ఇదే.
12వ స్థానంలోకి అన్ని గ్రహాలు వచ్చినాయి కదా, 12వ స్థానం అంటే అక్కడ నష్టస్థానం కదా, అక్కడ గ్రహాలు ఉన్నప్పుడు మాకు ఎలా ఇవన్నీ మంచి అవుతాయి అని ఉంటుంది. ఎవడన్నా వచ్చేసి నీకు ఆకలితో ఉన్నప్పుడు ఆహారం పెడతా అంటే వద్దంటారా అండి? వద్దంటారు కదా. అక్కడ ఏదో కార్యక్రమం ఉంటే తింటారు కదా.
అవును.
గ్రహ కూటమి మాత్రమే 12వ ఇంట జరుగుతుంది. లాంగ్ టైంలో ఉండేది శని మాత్రమే మీనరాశిలో, తతిమ గ్రహాలు ఏమి ఉండవు, అది గమనించుకోవట్లా. ఆ శని భగవాన్ యొక్క అశుభ దృష్టి కూడా 12వ స్థానంలో ఉన్నప్పటికీ కూడా నీకు గురుబలం ఉంది మేషరాశి మీద.
ఓకే.
అలానే బుధుడు మళ్ళీ మారుతున్నాడు. బుధుడు ఎప్పుడు మారుతాడు? మళ్ళీ జూన్ 2వ తారీఖు 3వ తారీఖు బుధుడు మారుతున్నాడు. అలానే కుజుడు మారుతున్నాడు ఏప్రిల్ 2వ తారీఖున. ఇలాగా గ్రహాలన్నీ మారుతూ ఉంటాయి. గ్రహాలు మారుతున్నప్పుడు ఆటోమేటిక్గా స్థితిగతులు మారుతూ ఉంటాయి.
అవును.
అందుకని మనము వాళ్ళకి మంచే జరుగుతుందని చెప్పాలి. మంచి జరుగుతుంది కాబట్టి మంచి జరుగుతుందని చెప్పాలి. అలానే వీరి చెడు కూడా ఉంది. ఆగస్ట్ నుంచి శని భగవానుడు వీరి మీద స్ట్రైట్ దృష్టి చూపిస్తాడు మేషరాశి వారి మీదకి. అప్పుడు వీరికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు అవుతాయి. ఆరోగ్యపరంగా ఎప్పుడవుతాయి? ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు కూడా ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి. అవి ఎలాగా? ఆస్తమా, అలానే థైరాయిడ్, ఇలాంటి గ్రంథులు ప్రాబ్లమ్స్, గ్రంథుల్లో వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏమున్నాయో అవి వస్తాయి. ఇందా మీరు ఇల్లు, వాహన కొనుగోలు కానీ స్థలాల కొనుగోలు కానీ అడిగారు.
అవును.
ఇవి వచ్చేసి ఆగస్ట్ నుంచి నవంబర్ వరకు వీరికి అనుకూలంగా ఉంది. ఎందుకంటే బుధ భగవానుడు, రవి భగవానుడు, అలానే గురువు కూడా వీరికి మంచి శుభదృష్టితో ఉన్నారు. అందుకని విదేశాల్లో ఉండి కూడా స్వస్థానంలో కొనుక్కునేందుకు అనుకూలంగా ఉంది. స్వస్థానంలో ఉండి కూడా వీరు కొనుక్కునేందుకు చాలా అనుకూలంగా ఉంది. కాబట్టి ఎవరైనా సహాయపూర్వకంగా వీరు స్థలాలు కానీ ఇళ్ళు కానీ సొంత ఇంటి కల కూడా నిజం చేసుకునేదానికి అదృష్టం ఉంది. హెల్త్ ప్రాబ్లమ్స్ అందరికీ రావు, వారి వారి యొక్క దశ అంతర్దశలు కూడా చూసుకోవాలి. అందుకని మేషరాశి వారికి చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మొత్తం కూడా చాలా అనుకూలంగా ఉంది. వీరు ప్రతి మాసంలో కూడా కొన్ని కొన్ని పరిహారాలు చేసుకున్నట్లయితే ఇంకా అనుకూలంగా ఉంది.
అవును.
మరొక మాట ఏంటంటే రానున్నటువంటి జనవరి మాసం, ఫిబ్రవరి, మార్చి మాసం, ఏది 2026 సంవత్సరం, ఈ యొక్క 3 మాసాలు కూడా వీరు విదేశీయానానికి ప్రయత్నం చేయాలనుకుంటే ఖచ్చితంగా చేయొచ్చు.
26.
జాబ్కైనా, చదువుకైనా, అక్కడ ఏదైనా నేర్చుకోవడానికైనా, అక్కడ ఇల్లు వాహనం కొనుక్కోవడానికి కూడా ఆస్కారం కనబడుతుంది. కాబట్టి ఎన్ఆర్ఐ సంబంధాలు కూడా వీరు కుదుర్చుకోవడానికి ఉంది. చూసారా, మేషరాశి వారికి ఇవన్నీ అదృష్టాలే. ఇవన్నీ తెలియకుండా ఎవరో చెప్పారని చెప్పేసి అని కాళ్ళకి ఆ గంతలు కట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు, ఏదో చేస్తూ ఉంటారు, బలపాలు కట్టుకుని వెళ్ళిపోతూ ఉంటారు. అందుకని భయపడే అవసరం లేదు మేషరాశి వారికి. కాకపోతే వీరికి కొన్ని రకాల పరిహారాలు ఉన్నాయి.
ఎస్.
అంటే ప్రతి గ్రహం వీరికి అనుకూలంగా ఉండదు కదా.
అవును.
ఇవన్నీ మనం చెప్పి రాణించాలంటే కొంతమేర గ్రహాలకి అనుకూలత కావాలి. వారికి తగ్గట్టుగా ప్రతి మాసంలో కూడా వీరు కొన్ని కొన్ని దానాలు, కొన్ని కొన్ని పరిహారాలు చేసుకోవడం ద్వారా ఈ 12 మాసాలు కూడా రానున్నటువంటి ఉగాది వరకు కూడా వీరికి అన్ని రకాలు కలిసి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. వాటికి సంబంధించినటువంటి పరిహార నిమిత్తం కూడా మనం ఒకసారి చూద్దాము. అయితే వీరికి ముఖ్యంగా చెప్పాలి అంటే మేషరాశి వారు ఎరుపు రంగు వస్త్రం అంటే వర్ణం ఫస్ట్ ఎరుపు రంగు వస్త్రము, అలానే పసుపు కలర్ వస్త్రము, అలానే ప్యారెడ్ గ్రీన్ వస్త్రము ఏదైనా వీరు జేబులో పెట్టుకున్న అలాంటి పూసలు, లేదా సబ్క్యూట్ స్టోన్స్ అంటారు, హగ్గిక్స్ అంటారు, అలాంటి ఉపరత్నాలు ఏమైనా ఉంటే కూడా, జాతి రత్నాలు కాదు, ఉపరత్నాలు.
ఓకే.
జాతి రత్నాలు అంటే అది మూవీ, ఉపరత్నాలు అంటే ఇది స్టోన్స్. ఉపరత్నాలు ఏవైతే ఉంటాయో అవి తక్కువ రేట్లో మంచి ఫలితాన్ని ఇస్తాయి. కాబట్టి ఉపరత్నాలు ఏమైనా ఉంటే ఆ ఉపరత్నాలకి నక్షత్ర ప్రకారం, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం అవసరంలా. మేషరాశి వారైతే మేషరాశిలో ఉండేటువంటి పేర్లు పెట్టుకుంటే సరిపోతుంది. అలాంటి వారు ఏమైనా ఉంటే ఉపరత్నాలు వారికి వచ్చేసి మేషరాశి కాబట్టి ప్యారెడ్ గ్రీన్ అటువంటి కలర్, ఎమెజిస్ట్ అనేటువంటి స్టోన్స్ ఇవి వారు పెట్టుకున్నట్టయితే లాంగ్ టైం సంవత్సరం పొరుగుతా కూడా నరదిష్టి, నరఘోష, శత్రుభయం, శత్రుపీడ అవన్నీ పోయేసి ఆదాయ వనరులు బాగుండేలాగా ఉంటుంది. ఈ యొక్క వర్ణాలు, ఈ యొక్క రింగ్స్, స్టోన్స్ పెట్టుకుంటే సరిపోతుంది. అలానే ప్రతి మాసంలో కూడా వీరు చేయవలసినటువంటి దానం లేదా చేయవలసినటువంటి పరిహారం, ఆవుకి వీరు దోసకాయలు సీజన్ వైజ్గా తినిపించడం, మరొక సీజన్లో అక్కడుండేటువంటి అరటిపళ్ళు తినిపించడం, మరొక సీజన్లో ఆకుకూరలు తినిపించడం ద్వారా వీరికి ఉన్నటువంటి ఆ గ్రహశాంతి బాగుంటుంది. ఆ గ్రహరీత్యా ఉన్నటువంటి అశుభ దృష్టి కూడా శుభదృష్టిగా ములుసుకొని అన్ని రకాల రుమ్మతులు, విఘ్నాలు కూడా తొలగిపోయేసి ఆ గ్రహాల నుంచి ఎడబాటు కూడా, అంటే చెడు ఉన్నటువంటి ఎడబాటు తొలగిపోయి మంచి జరిగేది ఉంటుంది. కాబట్టి ఇలాగా చిన్న చిన్న పరిహారాలు చేసుకుంటే మేషరాశి వారు 2025 సంవత్సరంలో వచ్చేటువంటి యుగాది నుంచి 2026 సంవత్సరంలో వచ్చేటువంటి యుగాది వరకు కూడా సుసంపన్నంగా బహువిధంగా ఉండే విధంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా చిన్న చిన్న పరిహారాలు చేసుకొని అదృష్టవంతుల వాడిని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ.